ఈ కజ్జాయిలు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా బెల్లం పొడి, ఒక కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని ఈ బెల్లం అయితే బాగా కరిగించుకోవాలి. బెల్లం ఏం మనకి పాకం రానవసరం లేదండి, కొంచెం ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోతుందన్నమాట. బెల్లంని ఈ విధంగా కరిగించుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసేసుకొని ఏ కప్పుతో అయితే మనం బెల్లం పొడి వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బియ్యం పిండి, ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసేసుకొని ఉండలేమీ లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండి మనకి కొంచెం వేడి చల్లారిన తర్వాత కజ్జాయిలు తట్టుకోవటానికి నేను ఇక్కడ పాల్ కవర్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా ఈ కవర్ మీద చేతికి ఆయిల్ని అప్లై చేసేసుకొని కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ చిన్న చిన్న ఉండల కింద చేసేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసానండి. మనం ఒత్తి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకొని ఇప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకొని రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే ఈ కజ్జాయిని ఈ విధంగా తీసేసుకొని మరొక గరిటెతో ఈ విధంగా ఫ్రెష్ చేస్తామనుకోండి, మనకి ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా చక్కగా ఒడిగిపోతుంది. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా మనం కజ్జాయిల కింద రెడీ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనం 10 నిమిషాల్లో కజ్జాయిలు అయితే రెడీ చేసేసుకోవచ్చు. మనం ఎటువంటి పాకం పట్టే అవసరం లేదు, తడిపిండి అవసరం లేదనమాట. కొలతలు వచ్చేసి ఒక కప్పు దాకా బెల్లము, ఒక కప్పు దాకా బియ్యం పిండి, ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. కజ్జాయిలు అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా వచ్చాయో కజ్జాయిలు అయితే. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండగకి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.